సోషల్ మీడియా ఇది ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుందో తెలియదు, కానీ యువతను మాత్రం చిన్నాభిన్నం చేస్తుంది. ఒక రకంగా ఆ మనసుల్ని ఛిద్రం చేస్తుంది. ఆ సోషల్ మీడియాలకు బానిసలై వాళ్ళ జీవితాన్ని చేతులారా తాకట్టు పెట్టేసుకుని నాశనం చేసేసుకుంటున్నారు అనేది పలు సర్వేల్లో వెల్లడవుతున్నాయి. తాజాగా ఒక సర్వేలో తేలిన అంశం, ఓ యువకుడు ఆన్లైన్ ట్రేడింగ్లో పెట్టుబడులు పెట్టి భారీగా నష్టపోయాడు. అప్పులు తీర్చడానికి మార్గం లేక తల్లిదండ్రులు బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లోనే దొంగతనానికి స్కెచ్ చేశాడు. నిద్రిస్తున్న నాయనమ్మ కాళ్ళు చేతులు కట్టేసి రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల నగదు అలాగే బంగారం ఎత్తుకెళ్లాడు. అలాగే ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలని, లేదంటే కుటుంబాన్ని అంతమొందిస్తామంటూ ఒక మావోయిస్టుల పేరుతో తండ్రికి ఒక లేఖ కూడా రాశాడు ఆ కుమారుడు. అంటే ఇదంతా ఆ ఇంట్లో ఉన్న పిల్లాడు చేసింది. మన ఇంట్లో డబ్బులు నగలు మాయం అవగానే బయట నుంచి ఎవరో వచ్చి దొంగతనం చేశారని అనుమానిస్తాం. కానీ ఆ పని చేసింది ఇంట్లో ఉన్న పిల్లలే అని తెలిస్తే తల్లిదండ్రులు తల్లడిల్లిపోవడం ఖాయం. ఆన్లైన్ గేమ్లు, బెట్టింగ్లు, జల్సాలకు అలవాటు పడిన యువత గాడి తప్పుతున్నారు. అప్పులు చేసి వాటిని తీర్చేందుకు దారుణాలకు తెగబడుతున్నారు. ఇది డబ్బు నష్టం కంటే తల్లిదండ్రుల విశ్వాసానికి పెద్ద గాయం చేస్తోంది. అందుకే ఇలాంటి ఇంటి తలుపులకు తాళం వేసే ముందు మన పిల్లల మనసులు కూడా తెరిచి చూసామా లేదా అనేది తల్లిదండ్రులు ఆలోచించాలంటున్నారు. అయితే దారి తప్పడానికి ముఖ్య కారణం తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకపోవడమే. చాలాసార్లు స్నేహితుల ప్రభావం వల్లే పిల్లలు గాడి తప్పుతూ ఉంటారు. ఇంట్లో పెద్దలు చేసే చిన్న తప్పులు, సరదాగా చేసే పనులు పిల్లలకు సాధారణమే అనిపించి అలవాటు చేసుకుంటారు. ఫ్రెండ్స్ ఏ డ్రెస్సులు వేసుకుంటున్నారు, ఎవరు ఏ బైక్లు, ఏ ఫోన్లు వాడుతున్నారు అనే పోలికలు పిల్లల్లో అసంతృప్తిని పెంచుతున్నాయి. హైపర్ యాక్టివ్ భావోద్వేగ నిర్ణయ నియంత్రణ ఇబ్బందులను కొందరు పిల్లలు, యువకులు థ్రిల్ కోసం దొంగతనాలకు కూడా పాల్పడుతుంటారు. ఇక మొబైల్ ఫోన్స్, సామాజిక మాధ్యమాల ప్రభావం, ఆన్లైన్ గేమ్స్ వల్ల విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసే సంస్కృతి పిల్లలకు చిన్న వయసులోనే అలవాటైపోతుంది. అయితే తల్లిదండ్రులే దీనికి కారణం, తల్లిదండ్రులే వీళ్ళని సక్రమంగా గాడిలో పెట్టాలని చెప్పి సర్వే చెప్తుంది. దృష్టి పెట్టండి పిల్లల వ్యవహారం మీద. కౌమార దశలో ఉన్న పిల్లల ప్రవర్తన తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు నిశ్చితంగా పరిశీలించాలి. ఇంట్లో డబ్బులు కనిపించట్లేదంటే గమనించడం తప్పనిసరి. ప్రశ్నించగానే బయటపడడం, అబద్ధం చెప్పడం చేసేస్తున్నారు, అది ఖచ్చితంగా గమనించాలి. కొత్త వస్తువులు, డబ్బులు తెచ్చి ఎవరో ఇచ్చారు అని చెప్పకపోవడం కూడా అనుమానించాల్సిన విషయమే. మొబైల్ ఫోన్లో ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం గేమ్స్ ఆడుతున్నారు అనే దానిపై ఖచ్చితంగా తల్లిదండ్రులు నిఘా పెట్టాలి. ఇంట్లో ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. పిల్లలు నిజాయితీగా ఉంటే ప్రశంసించండి, నిజం చెప్పినప్పుడు అభినందించండి. వ్యక్తిగత వస్తువులు, ధనం, స్వేచ్ఛకు ఉన్న విలువ చెప్పండి. పిల్లల చేతికి పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడాన్ని తగ్గించాలి. డబ్బు విలువ, నిజాయితీ, నమ్మకం అనే మూడు సూత్రాలు చిన్నప్పటి నుంచే నేర్పాలి. పిల్లల ప్రవర్తనలో అసహజ మార్పులుంటే సైకాలజిస్ట్ని సంప్రదించాలి. ఇది కుటుంబ సమస్యగా కాకుండా సమాజ సమస్యగా చూడాలి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. అలాగే ఇప్పుడు నేటి పిల్లలు కనుక ఈ దొంగతనాలకు ఇలాంటి అలవాటు పడితే రేపొద్దున సమాజాన్నే నాశనం చేసేస్తారు. ఖచ్చితంగా తల్లిదండ్రులదే జాగ్రత్త. అంటే ఈ సర్వేలో వెల్లడైన అంశాల్లో ఇది కీలకం.